జై సద్గురునాథ ప్రభు మహారాజకి జై. శ్రీరామచంద్ర పాదారవింద అమృతపూర్ణ బోధోపదేశకం శ్రీ భూమానంద గుత్తికొండ దామోదరార్యం సద్గురుభ్యో నమో నమః. జయ జయ సద్గురునాథ ప్రభు మహారాజకి జై. అంటే ఇప్పుడు మనం ఇంతసేపు మహాత్ములు చెప్పినటువంటి మాటలన్నీ విన్నాము. ఎవరు చెప్పినా కూడా దానికోసమే చెప్తుంటారు. మరి అది దానికోసమే చెప్పాలంటే అది ఎవరికాడికి పోతే దాని గురించి తెలుస్తుంది? మన గురుభక్తులకు ఎరక. మన గురువు గురించి మన గురువు గారు మనకు చెప్తారు. అంటే ఇది పంచభూతాలతోటి కూడుకున్న శరీరం అమ్మా, ఇది ఎన్ని రోజులున్నా కూడా దీనికి ఏమీ ఫలితం లేదు. ఇది నేను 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 చేస్తున్నాను, నేను చూస్తున్నాను, ఇది నాది అనే భావంలో ఉంటారు. కాకపోతే గురువుగారు ఏం చెప్తారు? ఉన్నాయి వదులుకోమని చెప్పారు. ఏమంటారంటే అందరికంటే నీతి నిజాయితీ అందరికంటే ఎక్కువ సంపాదించుకో, కానీ అమితంగా ఉండకుండా మితంగా ఉండాలి దేంట్లోనైనా. అంటే మన గురు భక్తులకు గురువులకు కానీ మన సాంప్రదాయక పద్ధంగా మనం ఆ భయంతో ఉంటాం. ఎట్లుంటామంటే ఇది నేను కాదు కదా చేసేది, ఇది తను చేస్తున్నాడు, ఆయన పనులు ఆయన నడిపిస్తున్నాడు మహామాత్ముడు. మరి దానికి దీనికి సంబంధమైనటువంటిది ఉన్నది, కానీ సంబంధం లేకుండా ఉండేది ఏది లేదు అని కొంతమందికి నేనే చేస్తున్నా అనేది ఉంటుంది. కానీ నువ్వు కాదురా, చేసేవాడు ఒకడు ఉన్నాడు, వాడు చేయకపోతే నువ్వేది చేయవు అనిగా మహాత్ములు మనకు తెలిపినారు. ఎందుకంటే అల్లా ప్రయాణం చేస్తే మనకు ఏ కష్టమైనా, ఏ నష్టమైనా, ఏ బాధలైనా ఏవి కూడా మనకు అంటుకోవు. కానీ ఉంటాయి, మానవులకే ఉంటాయి కష్టాలు. పశుపక్షాదులకు కష్టం వచ్చిందని వాటికి తెలియదు. మనకు అంటే దాని బాధ దానికే తెలుస్తుంది అనుకో. కానీ మనకు ఎక్కువ మన మైండ్ దాని మీద, కష్టం మీద, మన నష్టాల మీద పెట్టి మనం బాగా ఆలోచిస్తుంటాం. ఆలోచన చేసినప్పుడు మనకేమీ తెలియనట్టుగా మనం మొత్తం దాంట్లో పడి మాయలో పడి చిక్కుకుంటాం. చిక్కుకొని ఇట్లా అయిపోయాయి అట్లా అయిపోయాయి ఇవన్నీ బాధలో మనం పాల్గొని దాన్ని ఎక్కువ అభివృద్ధి చేస్తుంటాం. అట్లా చేయకోకుండా మన మహారాజులు, మన గురు మహారాజులు ఏం చెప్తారంటే, అయ్యా ఈ చెయ్యి నీది కాదు, ఈ కాలు నీది కాదు, ఈ కన్ను నీది కాదు, నువ్వు మాట్లాడే మాట నీది కాదు, నువ్వు నడిచే నడతా నీది కాదు, నువ్వు ఏది కాదురా. ఈ తనువు మనసు ధనము గురువుకే అర్పించు. అర్పించిన తర్వాత దాంట్లో నువ్వు ప్రయాణం చేసి ఒక్కసారి చూసుకో, నిన్ను నువ్వు చూసుకుంటే నీకు తెలిసిపోతే నువ్వు ఇలా ఎలా ఉండవు, దాంట్లోనే లీలనం కావాలి, అయిపోతావు. నేను చెప్పేదానికంటే ముందల్లే నీకు అర్థమైతే, నేను చెప్పే మాటలు నీకు అర్థమైతే దాంట్లో ఉంటే పన్నెండు సంవత్సరాలు మనకు గురువుగారు ఆనతి పెట్టారు. మరి ఆ పన్నెండు సంవత్సరాలలో ఒకరికి తన్ను తాను చేసుకున్న పుణ్యోదయముల ఆ జన్మ సంబంధముల ఆ పూర్వకృత జన్మం అంటుకుంటే మనకు ఎలా ఉంటుందంటే పన్నెండు సంవత్సరాల్లో ఒకరికి ఐదు ఆరు సంవత్సరాలకే అంతా తెలిసిపోవచ్చు. కానీ కొంతమందికి పది సంవత్సరాలలో తెలిసిపోవచ్చు, కొంతమందికి పన్నెండు సంవత్సరాలు సేవ చేస్తే తెలిసిపోవచ్చు, ఇంకా కొంతమంది ఇంకా అవతలికి దాటవచ్చు. అంటే తను చేసుకున్న పుణ్య విశేషం వల్ల నీ మైండు దాని మీద గురువు గురువు చెప్పే మాటలల్లా మనం దాన్ని ఎప్పుడైతే గ్రహిస్తామో దాన్ని ఎక్కువ ఆలోకింపజేస్తేనే అది తెలుస్తుంది. లేకపోతే మనకి ఏమి తెలియదు. ఎప్పటికి కూడా వారు చెప్పే మాటలు మనకు అనుభవానికి ఎక్కవు. మనకు ఆ బాధలలోనే ఈ ప్రపంచ వ్యవహారికంలో శాస్త్రవాసన, దేహవాసన, లోకవాసన ఈ వీటి మీద మనం పెట్టుకుంటే మనకి ఇది ఒక్కటి వంట పట్టదు. అందుకనే మహాత్ములు అలాగనే ఇదంతా చేసేది అదేరా, దేని మీద పెట్టుకోకు, దీని మీదనే పెట్టుకో. నువ్వు దీని మీద పెట్టుకుంటే దీంట్లోనే ప్రయాణం చేస్తావు. గురు మహారాజు ఆ మహారాజే నేను ఎవరెవరు గురువులు ఏమంటారు, గురువు సద్గురు ప్రభు మహారాజుకి జై అని మనం చెప్తుంటాం. మహాత్ములని సద్గురు ప్రభు మహారాజు, అన్నీ తెలిసిన మహారాజు అని ఆయన అంటాం. అయ్యగారు అనేటప్పుడు ఆ మాటలల్లా కొంచెం పెద్దలు ఏమంటారంటే గుళ్ళల్లో పూజలు చేసి బ్రాహ్మణత్వంలో వారికే అయ్యగారు అని పేరు వస్తుంది. ఇక్కడ ఉత్తరాజీ పోతే అక్కడ గురువుల్ని మహారాజు వచ్చేస్తున్నాడు అని చెప్తుంటారు. అది కరెక్టే, ఎందుకంటే దాంట్లో అనుభవంగా వాళ్ళు మాట్లాడుకునే మాటలు. మరి ఇవన్నీ చేసుకుంటూ పోతుంటే మనము ఇలా ఏది నిజము ఏది అబద్ధము అన్నప్పుడు చెప్పారు, దేని అంటకుంటా ఉంటే దేన్ని దాన్ని అంటకుండా ఉన్నప్పుడు అదే ఎరక. ఈ అంటకుండా ఉండి ఇలా ప్రయాణం చేసేటప్పుడు ఇదే పరిపూర్ణము. ఈ ఈ పరిపూర్ణానికి ఏమి అంటుకోదని ఆ మహారాజులు చెప్తుంటే మనం ఎలాగంటే రవితమసమున్నదెరుగునే ప్రవివల దావాగ్ని చెదలు బట్టుటెరుగునా దివ్యమును రాత్రి రాత్రి దివ్యమెరుగులేమి లక్ష్మీదేవి ఎరుగునా అన్నమును భూదేవి ఎరుగునా భవనాశాసితులురా పాడేటి ఎరుకను, భవనాశాసితి లేని బయలట్లెరుగదు లక్ష్మీదేవి ఎరుగునా, అన్నమును భూదేవి ఎరుగునా అని చెప్పినారు. ఎట్లా అంటే రవితమసం ఉన్నదెరుగునంటే రవి అనగా సూర్యుడు. బిడ్డ ఇలాంటివి ఇను. ఈ రవి అనగా సూర్యుడు, తమసం అంటే చీకటి. మరి ఈ రవి ఎప్పుడైనా చీకటిని చూస్తాడా? తమసం అంటే చీకటి. ప్రవిమల దావాగ్ని చెదలు పట్టుటెరుగున, ప్రవిమల దావాగ్ని చెదలు పట్టుట ఎన్నడూ ఎరగదు. మరి అగ్గికి చెదలు పట్టి నిప్పు పట్టిందంటే, చెదలు పట్టిందంటే ఎవరైనా నమ్ముతారా? చూసినారా? అందుకనే ప్రవిమల దావాగ్ని చెదలు పట్టుటెరగదు. మరి దివ్యమనగా దివ్యమును రాత్రి, దివ్యం అంటే పగలు, మరి రాత్రి ఆ దివ్యము పగలు రాత్రి ఎప్పుడైనా చూస్తుందా? చూస్తుందంటే అది ఉంటుందా? అది అక్కడికక్కడికే అది వస్తుందంటే ఇది పారిపోతూనే ఉంటుంది, అది ఆపన్నే ఆపడదు మనకు చీకటి. ఆ దివ్యమును రాత్రి రాత్రి దివ్యమెరుగు లేమి లక్ష్మీదేవి ఎరుగుతుందా ఎప్పుడైనా? లక్ష్మీదేవి ఉన్న కాడ ఏ తుల్ల దూగి ఆ ధనంతో కూడుకొని అంత వనిత వడ్డీ వరతలతో కూడుకొని ఉంటారు. ఆ లక్ష్మి ఎప్పుడైనా లేమిడిని ఆమె ఉన్న కాడ లేమిడి అసలే ఉండదు. మరి అన్నమును భూదేవి ఎరుగునా? అన్నము భూదేవి ఎప్పుడైనా ఎరగదు. ఎందుకంటే మనం ఏమనుకుంటామంటే ఈ అన్నం ఓషాదులన్నిటి కూడా పశుపక్షాదులకు కానీ, మానవులకు కానీ, జంతువులకు కానీ, క్రిమికీటకాలకు కానీ అన్నీ ఈ భూమి మీద పా పారుకుంటూ పోయి నీళ్ళలో బతికేదానికి కూడా ఈ భూమి మీదనే తిని అవి జీవిస్తుంటాయి. మనం కూడా కూరగాయలు కానీ బియ్యం కానీ ఏదైనా వంట సామాగ్రి చేసుకొని తింటుంటాం. మరి ఇవన్నీ నా మీదనే బతుకుతున్నాయి, మరి నేను చేయబట్టే వీరు తిని నా నా మీద పడిన ఆహారాన్ని తిని బతుకుతున్నారని ఆ భూమి ఏమన్నా అనుకుంటుందా? అనుకోదు. మరి అట్లాగనే ఈ భూమిలోనే మేము పన్నాము, మమ్మల్ని వీళ్ళు తింటుర్రని వాటికి తినే వాటికి కూడా వాటికి తెలియదు. అందుకనే లక్ అన్నమును లక్ష్మీదే భూదేవి ఎరుగున భవనాశ స్థితులు. మరి భవము అనగా ఏమి? పుట్టుక. మరి నాశనమనుట చచ్చుట. ఈ భవనాశ స్థితి లేని లక్ష్మీదేవి భూదేవి ఎరుగున అన్నమును భూదేవి ఎరుగున అంటే ఈ భవము అనగా పుట్టుక, సచ్చుట, నాశనమముట. ఈ భవనాశ స్థితి లేని బయలు అట్లా ఎరగదు. ఎట్లా ఎరగదు? ఇంతసేపు మనం అనుకుంటా అనుకుంటా వచ్చినాము చూడండి.
అట్లా ఈ బయలుకు తెలియదు, అది అదే, ఇది ఇదే. ఈ భవనాశ స్థితి లేని అటువంటి దాన్ని నీకు చూపిస్తున్నాను నాయన అని మా గురు మహాత్ములు మనకు చూపినప్పుడు మనం దాన్ని కనుక్కొని మనం దాన్ని సంపూర్ణంగా విచారణ చేసుకొని పెద్దలతోటి విని, అంటే దానికి ఇదంటదు దీనికి అదంటదు, మలుసల్లలో వెన్న ఎట్ట కలుస్తుందా, మళ్ళీ కలవాలంటే కలవదు. అందుకని అట్లా ఆ విధంగా శిష్యుడు ప్రయాణం చేయాలని. మళ్ళీ ఇంకోటి ఏం చెప్పారు, ఎరుకైన భూత పంచకము ఎరుకకు శరణములు కటియు హృదయము గలమున్ శిరముననయ్యను క్రమమున ధరణి మోదల్ చేసి ఇట్లు తనయా గుర్తెరుగు గగనము బయలంచనరాది మరుగు ఎరుగాకాశామే పరిపూర్ణమంచు ఎరుగాకాశామే పరిపూర్ణమంచు కొందరు వలికిరి దివిని గురిదప్పి ఉండేవు తనయా గుర్తెరుగు గగనము బయలంచనరాది మరుగు అని చెప్పినారు. అంటే ఈ ఎరక బ్రహ్మాండం యొక్క శరీరము. ఈ బ్రహ్మాండం అంతా కలిసి శరీరముగా మారితే ఎట్లుంటుందంటే భూమి పాదములుగాను, జలము కటి ప్రదేశముగాను, అగ్ని హృదయముగాను, వా ఆకాశము వాయు వాయువు కంఠ ప్రదేశముగాను, ఆకాశము శిరసుగాను ఉండి ఈ బ్రహ్మాండ పురుషుడైనాడు. ఇది ఎరక యొక్క స్వరూపము, ఎరక యొక్క ఆకారము. అందుకనే ఈ గురువారు ఇట్లా మనకు ఒక్కొక్కటి క్రమక్రమంగా అదే దీంతో ఇవి వచ్చినాయి, దీంతో ఇది వచ్చింది, దీంతో ఇట్లా ఆయువు ఆకాశం జలం అగ్ని పృథ్వీతోటి ఇటువంటివి వచ్చినాయి అయ్యా, ఇవన్నీ ఏవి నీ కావు, ఇట్లా దీంతో ఈ కలెక్షన్ ఉన్నది కాబట్టి వాటితోటి ఇది వచ్చింది కాబట్టి దీన్ని చూసి భ్రమ పడొద్దు అని. మరి నువ్వు ఎప్పుడైనా ఎరగకుండా ఇటువంటి ఇలాంటి ఎరగకుండా ఆకాశమే ఈ కా ఈ ఆకాశమే పరిపూర్ణమని నువ్వెప్పుడూ అనుకోవద్దు, నువ్వు గురు తప్పి ఉండేవు, అట్లా వద్దు నాయన అని ఆ శిష్యునికి ఆ గురువుగారు చెప్తుంటే మంచి ఆ మాటలు ఎక్కడనైనా మనం వినాలన్నా చేయాలన్నా అది నిజమని మనం నమ్ముకొని మన భక్తులు అయినా మనం అందరం ఇలా ప్రయాణం చేస్తే దీంట్లో ఏది మనకు అనుమానం లేకుండా గురు మహాత్ములు మనకు తెలుపుతున్నారు. మంచి మంచిగా ఎన్నో ఎన్నో యుక్తులుగా చెప్పి, ఎన్నో ఉపమానాలుగా చెప్పి, ఎన్నో ఉపమాయాలుగా చెప్పి, అంటే శిష్యునికి అతుకుటం కోసం ఇవన్నీ చెప్పి ఉపమానాలతోటి చేసుకుంటూ నడుస్తున్నాం. కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మహా గురుస్వామి అధ్యక్షులైనటువంటి వారు వారి పాద వందనములు చేస్తూ నేను విరమించుకుంటున్నాను. జై సద్గురు ప్రభు మహారాజకి జై.
పరిపూర్ణ పరిపూర్ణానంద మంగమ్మ గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పటి వరకు లలితమ్మ మాతాజీ గారు చక్కగా ఉపన్యసించారు. మరి వారు చెప్తూ చివరగా ఆకాశము బయలని కొందరు అనుకుంటున్నారు. ఆకాశం బయలు కాదు, ఆకాశము అది ఎరుకయే.